సంఘం జనసంద్రమైంది. నెల్లూరు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి రాకతో పరవళ్లు తొక్కుతోంది. గురువారం సంఘంలో జరిగిన ప్రజాగళం సభ ఆద్యంతం రూతలూగుతోంది. భారీగా తరలి వచ్చిన మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలతో సంఘం నిండిపోయింది. ముందుగా సంఘం ప్రాంతానికి చేరుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఆనం రామనారాయణ రెడ్డికి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హైవే నుంచి సభా ప్రాంగణం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దాదాపు 200 బైక్లతో నిర్వహించిన ర్యాలీ ఆద్యంతం ఉత్సాహంగా సాగింది.
మరి 500 మంది కార్యకర్తలు కర్ణాటక రవీంద్ర రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ చేరినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాభివందనలు, వారికి శుభాభివందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
వేల వేల వందనాలయ్యా, సింహపురి చక్రవర్తి నువ్వెలేవయ్యా.
సంఘంలో ఈ జనం చూస్తుంటే ఇది ఒక పెద్ద యాత్ర, జనయాత్ర. ఇది మరవలేని దినం ఈరోజు సంఘంలో. మీకు ఒకప్పుడు మహాత్మా గాంధీ రథంలో తిప్పిన ఊరు సంఘం. మీ అందరూ మర్చిపోయి ఉండొచ్చు, పాత రోజుల్లో మీకు గుర్తు చేసుకోండి. సంఘంకి ఒక పేరు గల ఊరిది. ఇప్పుడు ఈరోజు చూస్తే, ఈ జనం చూస్తుంటే నాకు మేమిద్దరం గెలిచినట్టే ఉంది, కానీ గెలుపునే ఈరోజు అనిపిస్తుంది జనం చూస్తుంటే. అంటే ఈరోజు రామనారాయణ అన్న గురించి చెప్పాలంటే 3600 కోట్లు ఆత్మకూరికి ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఖర్చు పెట్టి ఆత్మకూరిని సంఘం, అప్పుడు సంఘం కూడా ఉన్నట్టుందంటారు, ఆత్మకూరిని ఎంత అభివృద్ధి చేశాడో చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు మీరు చూడాలంటే ఈ 5 సంవత్సరాల నుంచి మీరు ఏం చూశారు? ఏమి చూడలేదు. రేపు ముందుకి 5 సంవత్సరాలు మీరు అభివృద్ధి చూడాలంటే మన రామనారాయణని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిది. సో నేను చెప్పేది ఒకటే, ఈరోజు అనుభవగల వ్యక్తి. సో మీరందరూ కూడా రామనారాయణకి ఓటేసి గెలిపించాలా. అంటే నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడ నెల్లూరు నుంచి గెలిపించాలని కోరుకుంటున్నాను.
లేన్ల సిమెంట్ రోడ్డుని వేయించినటువంటి పరిస్థితి నాది, అవునా కాదా మీరు చెప్పండి.
నాడు బెజవాడ గోపాలరెడ్డి గారిని ఇవాళ గుర్తు చేసుకుంటే ఇంకా 50 సంవత్సరాల తర్వాత రాబోయే తరం నన్ను గుర్తు చేసుకోవాలి. కానీ ఆ పరిస్థితులు లేవు, ఆ పరిస్థితులు రావటం లేదు. చేసిన వాడు చేసినట్టుగానే ఉన్నారు, దోచుకునేవాడు దోచుకున్నట్టుగానే పోతున్నాడు, దగా చేసేవాడు దగా చేసే విధంగానే పోతున్నాడు. మంచి చేయాలన్న తపన తాపత్రయం ఒకవైపు, అడ్డం పెట్టి అడ్డగోలుగా దోచుకోవాలనేటువంటి దుర్బుద్ధి మరొక వైపు. తూకం వేయండి, ఈ చేయి బాగుందా ఆ చేయి బాగుందా, తూకం వేయండి. ఏ చేతిలో బరువు ఎక్కువ తూగుతుందో చూడండి. రేపటి రోజు మనం ఏ విధంగా పోవాలనేటువంటి అడుగు ఇవాళ మీరు ఆలోచించి అడుగు వేయాలి. మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నా. నెల్లూరు నుంచి దాదాపు 50-60 సంవత్సరాల క్రితం, అంటే నేను కూడా సరిగా నడక నేర్చుకోని రోజుల్లో నెల్లూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెం వరకు సిమెంట్ రోడ్డు ఉండేది. బహుశా మా ఆంజనేయుడి గారికి వాళ్ళకి తెలుసుంటుంది, వీళ్ళకందరికీ సిమెంట్ రోడ్డు ఉండేది. ఎప్పుడైనా ఈ రోడ్లో పోతుంటే సిమెంట్ రోడ్లో డాక్టర్ బెజవాడ గోపాల్ రెడ్డి గారు నాడు తమిళనాడు అంటే ఆనాడు మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి నెల్లూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెంకి సిమెంట్ రోడ్డు వేశారయ్యా 10 మైళ్ళు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకునేటువంటి రోజులు అవి.